అందరికీ నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్కు బీఆర్ఎస్ అనే పదం అచ్చుబాటు రాలేదని చెప్పేసి పార్టీ నేతల్లో కొందరి అభిప్రాయం అంట. కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పుడు అంచెలంచెలుగా ఆయన విజయాలు సాధిస్తూ వచ్చారు. తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టారు. 10 సంవత్సరాల పాటు టీఆర్ఎస్ పార్టీ ఘన విజయాన్ని సాధిస్తూ తెలంగాణలో తిరుగులేని పార్టీగా అధికారాన్ని చెలాయించింది. అయితే బీఆర్ఎస్ అన్న పదాన్ని ఏ ముహూర్తాన కేసీఆర్ గారు మార్చారో అప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీకి అలాగే కేసీఆర్ గారికి కష్టకాలం అయితే మొదలైనట్టు రాజకీయ వర్గాలైతే చెప్తూ ఉన్నాయి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు సెంటిమెంట్లు చాలా ఎక్కువే అని చెప్పొచ్చు. ఆయన హేతువాది అని ఎక్కడా చెప్పుకోలేదు. అయితే గీతే కమ్యూనిస్టు భావజాలం కొంతమేరకు ఉన్నా అవి ఆయన సెంటిమెంట్లకు ఎప్పుడు కూడా అడ్డం రాలేదు. నుదుటిన బొట్టు పెట్టినా, ఎన్నికల సమయంలో యాగాలు చేసినా ఆయన సెంటిమెంటు స్పష్టంగా కనిపిస్తుంది. ఒక ఎన్నికల సమయం అనే కాదు, అసలు ఆది నుంచి కూడా సెంటిమెంట్లకు పెద్దపీట వేస్తారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ఏ కార్యక్రమం ప్రారంభించాలనుకున్నా, ఏ పని చేయాలన్నా ఒకటికి రెండు సార్లు పండితులను మార్చి మార్చి ముహూర్తాలు ఫిక్స్ చేయిస్తారన్న చర్చ కూడా గతంలో ఉండేది. కాళేశ్వరం భూమి పూజకు కాకినాడ పండితులతోనే కాకుండా ఇతర రాష్ట్రాలకు చెందిన పండితులతోనూ ముహూర్తం పెట్టించారు. ఇక ఏదైనా పథకం ప్రారంభించాలనుకున్నా ఆయన ముహూర్తానికి పెద్దపీట వేస్తారు. ఇలా సెంటిమెంట్కు ప్రాధాన్యమిచ్చే కేసీఆర్కు బి అనే పదం కలిసి రావటం లేదనే చర్చ అయితే తెలంగాణ రాజకీయాల్లో మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ శ్రేణుల్లో అయితే సాగుతుందంట. తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని భారత రాష్ట్ర సమితిగా మార్చి దరిమిలా టీఆర్ఎస్ పార్టీని కాస్త బీఆర్ఎస్గా మార్చేశారు. ఆ పేరు మార్చి మారకముందే యాడ్ ప్రకారం మార్పు మంచిదే అనుకుందాం. కానీ ఆ తర్వాత రాజకీయంగా జరుగుతున్న పరిణామాలను గమనిస్తే టీ కాస్త బీగా మారిన తర్వాత కేసీఆర్ గ్రాఫ్ పడిపోతూ వచ్చింది. ఇది వాస్తవం. 2001లో టీఆర్ఎస్ ఏర్పాటు చేశాక కేసీఆర్ గ్రాఫ్ అమాంతం పెరిగింది. ఆయన్ను అనతి కాలంలోనే ముఖ్యమంత్రి అయ్యేలా చేసింది. ఇక 2022 అక్టోబర్లో రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత టీఆర్ఎస్ను కాస్త బీఆర్ఎస్ చేశారు కేసీఆర్. అయితే అప్పటి నుంచి కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి కష్టకాలం మొదలైందని చెప్పొచ్చు. అది ఎలా ఉందంటే అనతి కాలంలోనే జారుబండపై కుస్తీలు పడే పరిస్థితి ఏర్పడింది. మొత్తం వివరణ కన్నా కొన్ని కీలక పాయింట్లు చూస్తే కేసీఆర్ ఎంత వేగంగా గ్రాఫ్ను పోగొట్టుకున్నారో తెలుస్తుంది. అయితే ఇది బీఆర్ఎస్గా మార్పు జరిగిన తర్వాతే జరిగిన పరిణామం కాబట్టి కేసీఆర్కు బి అనే అక్షరం కలిసి రాలేదన్న వాదన ఆయన మనసులో కూడా ఉన్నట్టు మనకైతే అర్థమవుతుంది. కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చిన తర్వాత జరిగినటువంటి కొన్ని కీలక పరిణామాలు చూద్దాం. బీఆర్ఎస్ ఏర్పడిన ఏడాది కాలంలోనే అధికారం కోల్పోయారు. బీఆర్ఎస్తో జాతీయ రాజకీయాలు చేయాలని అనుకుని ప్రాంతీయ స్థాయికి పరిమితమయ్యారు. బీఆర్ఎస్ ఏర్పడ్డాకే రాజకీయ చిక్కులు మరిన్ని ఎక్కువై కూతురు కవిత కూడా జైలు పాలయ్యారు. బీఆర్ఎస్గా మార్పు చేశాక ఎన్నికల ముందు ఫోన్ ట్యాపింగ్ అనే కేసు ఒకటి ఉచ్చులాగా మారింది. ఇక బీఆర్ఎస్ ఏర్పడ్డాక చేసుకున్న తెలంగాణ సమాజంలో కేసీఆర్ దిగ్గజం అనే ఒక టాక్ అయితే పోయేసింది, పడిపోయింది కేసీఆర్ గారి గ్రాఫ్ అని చెప్పొచ్చు. ఇక సొంత ఇంట్లోనే రాజకీయ కుంపటి ప్రారంభమైంది. ఇంట్లో ఇంకా రాజకీయ గొడవలు అయితే ప్రారంభమయ్యాయి. కవిత గారు, కేటీఆర్, ఇంకా హరీష్ ఇట్లా రకరకాలుగా అయితే గొడవలు స్టార్ట్ అయ్యాయి.
చిత్రం ఏంటంటే ఏడాది తిరిగేసరికి కేసీఆర్ గారు ఆపరేషన్ చేయించుకోవాల్సి వచ్చింది. బెడ్ కూడా ఎక్కారు ఇంకా ఆయన. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని అయితే ప్రజలు తుక్కు తుక్కుగా ఓడించారు. ఇక కన్న కూతురికి కంట్లో నలుసుగా మారారు కేసీఆర్ గారికి ఆవిడ కవిత గారు. ఇంకా చెప్పాలంటే బీఆర్ఎస్ అనే అక్షరం ఈయనకు సెట్ కాలేదని చెప్పడానికి ఇవి కీలకమైనటువంటి పాయింట్స్ అని చెప్పొచ్చు. ఇవన్నీ యాదృచ్ఛికంగా అనుకోవాలనో లేకపోతే కోరి తెచ్చుకున్నారు, ఏదైనా కూడా బీఆర్ఎస్ అనే పేరు మార్పు జరిగిన తర్వాత పరిణామాలు ఇట్లయితే జరగడం జరిగింది. సో కేసీఆర్ గారికి సెంటిమెంట్ ఎక్కువ కాబట్టి ఈ బీఆర్ఎస్ను మళ్ళీ టీఆర్ఎస్గా ఏమైనా మారుస్తారా అన్నది వేచి చూడాలి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరన్నా సపోర్ట్ చేయదలుచుకున్న వారు ఉంటే సూపర్ థ్యాంక్స్ను మీరు బటన్ నొక్కండి. సో ఈరోజు వీడియో ఇది. మరొక వీడియోలో మీ ముందుంటాను. నమస్తే, జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.